ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల మూడో వారం నుంచి వాళ్ళకి పరిస్థితులన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా మారుతున్నాయి. గ్రహస్థితి అంతా కూడా వాళ్ళకి చాలా వరకు సానుకూలంగా మారటం వల్ల వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి లాభస్థానంలోని శుక్రుడు వీళ్ళకి ఆ డబ్బులకి కొదవ లేకుండా చేస్తాడు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఏదో రకంగా మీకు డబ్బులు మీ సమయానికి చేతికి అందుతుంది. మీరు ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎన్ని బాధలు పడుతున్నా, ఎంత వ్యధ చెందుతున్నా సరే ఆ సమయానికి సరిగ్గా మీ అవసరాలకి ఖర్చుల నిమిత్తం మీకు డబ్బులు మీకు చేతికి అందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాల ద్వారా మీకు అధిక మొత్తంలో ధనం కూడా మీకు చేతికి అందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలాగ ఎక్కడ పని చేసినా కూడా మీకు ఆదాయానికి విషయంలో ఎలాంటి లోటు ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం కూడా వీళ్ళకి చాలా వరకు సహకరిస్తుంది. గతంతో పోలిస్తే ఇప్పుడు ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ రాశి వారికి చేస్తున్న పనులన్నీ కూడా సిన్సియర్గా చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజాయితీగా చేయాలి, నిబద్ధతతో చేయాలి, కష్టపడాలి. కష్టపడకుండా ఎలాంటి ఫలితం రాదన్న విషయాన్ని కుంభరాశి వారే కాదు ఏ రాశి వారైనా గమనించాల్సిన అవసరం ఉంటుంది. మనం కష్టపడకుండా ఎవ్వరు కూడా మనకు ఒక రూపాయి ఇవ్వరు, ఊరికనే ఇవ్వరు. అందువల్ల మీ పనినే నమ్ముకోండి, మీ కష్టాన్ని నమ్ముకోండి, మీ యొక్క సామర్థ్యాన్ని నమ్ముకోండి తప్పించి వాళ్ళు ఇస్తారనో వీళ్ళు ఇస్తారనో వాళ్ళు పెడతారనో వీళ్ళు పెడతారనో ఇలాంటి తప్పుడు ఆలోచనలు చేయకండి. సిన్సియర్గా మీరు ఏ రంగంలో అయితే ఉన్నారో ఆ రంగంలో కృషి చేయండి, నిరంతరం కష్టపడండి. ఖచ్చితంగా శని భగవానుడు మీకు మంచి ఆదాయాన్ని, మంచి ఫలితాన్ని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి రాజ్యస్థానంలో మరి బుధుడు, రవి కూడా సంచారం చేస్తున్నారు. ఈ రాజ్యస్థానంలో రవి యొక్క సంచారం అనేది ఈ రాశి వాళ్ళకి చాలా వరకు మేలు చేస్తుంది. ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ, సమస్యలు ఉన్నప్పటికీ, ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి. అది ఏదో విధంగా ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది, అందులో ఏం డౌట్ లేదు. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి డెఫినెట్గా కొత్త ఉద్యోగాలు వచ్చి తీరుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరొక ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఈ రాశి వాళ్ళు కొంచెం మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది, మానసికమైన ఆందోళన పెరుగుతుంది, మానసికమైన వ్యధ పెరుగుతుంది. ఎందుకంటే పరిస్థితులు కలిసి వస్తాయా రావా, మనకు అనువుగా ఉంటుందా లేదా, ఆదాయం వస్తుందా రాదా, ఇలాంటి ఆలోచనలతో వీళ్ళు ఎక్కువగా గడపడానికి అవకాశం ఉంటుంది. మరో పక్క ఈ రాశికి చెందిన జాతకులు తమ తమ పిల్లల గురించి కానీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఎక్కువగా ఆందోళనకు చెందే అవకాశాలు కూడా ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు గురించి కానీ, వాళ్ళ చదువుల గురించి కానీ, వాళ్ళ యొక్క వివాహాల గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ ఇలాగా ఖచ్చితంగా కూడా ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా మరి రాహు కూడా వీళ్ళకి మేలు చేసే స్థితిలో ఉన్నాడు కాబట్టి రాహు వల్ల కూడా వీళ్ళకి ధనాదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. శని వక్రం నుంచి వీడిపోయాడు, ఆ వక్రత్యాగాన్ని పొందాడు కాబట్టి ఆ ఖచ్చితంగా కూడా గతంలో మీరు ఏవైతే ఇబ్బందులు పడ్డారో, ఏవైతే సమస్యలు ఎదుర్కొన్నారో, ఏవైతే కష్టాలను ఎదుర్కొన్నారో, ఏవైతే బాధలు ఎదుర్కొన్నారో, ఏవైతే నష్టాలను ఎదుర్కొన్నారో వాటిని అన్నిటి నుంచి కూడా వీళ్ళకి మెల్లమెల్లగా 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 కొంచెం ఉపశమనం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మెల్లమెల్లగా మీ సమస్యలన్నీ కూడా తీరే సమయం ఆసన్నమైంది. మెల్లమెల్లగా మీ సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరుతాయన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా కుంభరాశి వాళ్ళు ఆత్మ న్యూనతకు లోను కాకూడదు, ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. నిరంతరం కూడా పరిపూర్ణమైన విశ్వాసంతో మీ యొక్క కృషిని కొనసాగించండి. ఖచ్చితంగా కూడా మీకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించారు. అలాగే సాధ్యమైనంత వరకు ఈ కాలంలో మీరు ఇన్వెస్ట్మెంట్ విషయంలో మాత్రం మీరు పెట్టుబడులు అంటే మీ యొక్క డబ్బుల్ని ఇన్వెస్ట్ చేసుకోండి తప్పించి ఇతర వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడమే మంచిది. ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడులు ఆ వ్యాపారంలో పెట్టి ఈ వ్యాపారంలో అటువంటివి చేయొద్దు. మీకు వచ్చిన డబ్బుని మీరు సేవింగ్స్లో ఫిక్స్డ్ డిపాజిట్స్ రూపంలో దాన్ని మీరు ఫిక్స్ చేసుకోండి. ఎటువంటి ప్రయోగాలు చేయొద్దు. అలాగే విద్యార్థులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా వాళ్ళకి ఉన్నత విద్యాభ్యాసం చేయడానికి లేదా విదేశాలకు వెళ్ళడానికి, దూర ప్రాంతాలకు వెళ్ళడానికి కూడా విద్యపరంగా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా వీళ్ళు చాలా వరకు పుంజుకుంటారు. గతంతో పోలిస్తే ఇప్పుడు ఆర్థికంగా కూడా కుంభరాశి వాళ్ళు చాలా పుంజుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే చాలామంది తమ స్వస్థానాలకి వెళ్ళటానికి లేకపోతే స్వస్థానాలకి బదిలీ కావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తమే చూస్తే కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు జరుగుతున్న రాబోయే కాలం అంతా కూడా వాళ్ళకి చాలా వరకు సానుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అదే ఒత్తిడి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు కాబట్టి ఒత్తిడి అనేది కంపల్సరీగా ఉంటుంది. ఆ టెన్షన్ అనేది ఉంటుంది. అందువల్ల ప్రతిరోజు కూడా నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని రోజుకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన కూడా చేయండి. శివుని చుట్టూ ప్రదోషకాలంలో ప్రదక్షిణలు చేసి శివునికి దీపారాధన చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.